హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మరో కొత్త టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్ కానీ మీ అందరికీ నచ్చుతుందని కంపల్సరీ అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ వచ్చి గుడికి వెళ్ళేటప్పుడు ఏ రంగు దుస్తులు వేసుకోవాలి, నలుపు రంగు ఎందుకు వేసుకోకూడదు అనేది ఈరోజు మన టాపిక్. చాలామందిలో ఈ ప్రశ్న అనేది చాలా మందికి ఒక సందేహంగా నిలబడి ఉంది. ఈరోజు ఆ సందేహానికి ఆన్సర్ నేను చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. నలుపు రంగు దుస్తులు ఎందుకు వేసుకోకూడదు అనేది ఈరోజు నేను చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. నలుపు రంగు దుస్తులు గుడికి ధరించొచ్చా లేదా అనే విషయం పూర్తిగా విశ్వాసం, ప్రాంతీయ సాంప్రదాయాలు మరియు గుడి నియమాల మీద ఆధారపడి ఉంటుంది. విభిన్నమైన అభిప్రాయాలు. ఫస్ట్ వన్, సంప్రదాయ నమ్మకాలు. కొన్ని ప్రాంతాల్లో నలుపు రంగును విషాదానికి అంటే శోకానికి సంబంధించిందిగా భావించి గుడికి ధరించడం తక్కువగా కనిపిస్తుంది. నలుపు రంగు ఎందుకు ధరించరంటే ఫస్ట్ పాయింట్, చాలామంది నెగిటివ్ ఫీలింగ్గా ఫీల్ అవుతారు కాబట్టి దానిని ధరించరు అని చెప్తున్నారు అన్నమాట. మతపరమైన నిషేధం లేని వేళ నలుపు ధరించకూడదని ఏ హిందూ శాస్త్రం గట్టిగా చెప్పలేదు. అయితే కొన్ని ఆలయాల్లో ప్రత్యేకమైన దుస్తులు నిబంధనలు ఉండవచ్చు. మన సంప్రదాయాల ప్రకారం ఏ హిందూ శాస్త్ర ప్రకారం కూడా నలుపు రంగు ధరించకూడదు అనేది చెప్పలేదన్నమాట. అంటే కొన్ని కొన్ని గుడిలో నియమాలు ఉంటాయి కదా, ఇలా ఉండాలి అలా ఉండాలి అని, ఆ నియమాల ప్రకారం ఆ గుడిలో పాటించాలి అని చెప్తున్నారనమాట. వ్యక్తిగత సామాజిక అభిప్రాయాలు. కొందరు వ్యక్తులు నలుపు రంగు దుస్తులు సాధారణంగా ధరించరు, కానీ చాలామందికి ఇది సమస్య కాదు. గురువారం శనివారం ప్రత్యేకత. శనిదేవునికి ప్రీతికరమైన రంగు నలుపు కాబట్టి కొందరు శనివారం నల్ల దుస్తులు ధరించి శని ఆలయాలకు వెళ్తారు. అందువల్ల శనివారం నాడు గురువారం నాడు మాత్రమే నలుపు రంగు దుస్తులు ధరించడానికి ఎక్కువ ఆస్కారం అనేది చూపిస్తారు అనేది చెప్తున్నారనమాట. సూచనలు. మీరు వెళ్ళే గుడిలో ఏదైనా ప్రత్యేకమైన నియమాలు అనే విషయం ముందుగా తెలుసుకోవడం మంచిది. మనం ఒక గుడికి వెళ్ళేటప్పుడు ఏదైనా ఆ గుడికి సంబంధించిన నియమాలు అనేవి ఏమైనా ఉంటే ఆ నియమం ప్రకారం వెళ్ళాలి అనేది చెప్తున్నాం. సంప్రదాయమైన దుస్తులు, ఎటువంటి దుస్తులు అనేవి వేసుకోవాలో చెప్తున్నాను. ధోతి, పంచె, చీర ధరించాలనే నియమాలు ఉన్న రంగు విషయంలో కఠినమైన ఆకాంక్షలు ఉండవచ్చు లేదా ఉండకపోవచ్చు. అంటే ఇదే కలర్ వేసుకోవాలి అనేది అయితే ఏ గుడిలోనూ ఏ సంప్రదాయంలోనూ కూడా మనకు చెప్పలేదు. మీరు నలుపు రంగు దుస్తులు ధరిస్తే అసభ్యకరంగా భావించేవారు ఉన్నారా అనే విషయాన్ని కూడా గమనించాలి.
మనం ఏమైనా నలుపు రంగు దుస్తులు ధరించడం వల్ల ఏదైనా అసభ్యకరంగా భావించే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమోనని మనం గమనించుకోవాలి. ఈ అంతటి ప్రకారం సారాంశం ఏంటంటే, మీ గుడి నియమాలు మీ ప్రాంతపు సంప్రదాయాలను గురించి నిర్ణయం తీసుకోవచ్చు. ఎక్కువగా అయితే తెల్లటి లేదా లేత రంగు దుస్తులు మతస్థులకు మరింత అనుకూలంగా ఉంటాయి. దీన్ని బట్టి మనకేమర్థమైందంటే, ఏ గుడిలోనూ ఏ మతపరంగాను ఏ హిందూ శాస్త్ర ప్రకారంగా కానీ ఎక్కడైనా సరే మీకు ఈ రంగు దుస్తులు వేసుకుని వెళ్ళాలి అనేది ఎక్కడా కూడా మనకు చెప్పలేదు. నలుపు రంగు దుస్తులు వేసుకోకూడదు అనేది కూడా మనకి ఎక్కడ చెప్పలేదన్నమాట. అంటే మన నెగటివ్ ఫీలింగ్ అంతే. నలుపు వేసుకోవడం అనేది మంచిది కాదు అనేది ఒక పద్ధతే కానీ వేసుకోకూడదు అనేది అంటే ఎక్కడైతే లేదు. ఈ టాపిక్ అందరికీ నచ్చుతుందనే కంపల్సరీ అనుకుంటున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you all.